అనుకోకుండా అప్పటికప్పుడు sankranti రోజు సాయంత్రం నాలుగు ఫ్యామిలీలు కలుద్దామని అనుకున్నామండి. టైం చాలా తక్కువగా ఉంది కాబట్టి బూరెలను వడలు తయారు చేశాను. మిగతా ముగ్గురు ఫ్రెండ్స్ కూడాను మంచి రుచికరమైన రకాలని తీసుకొచ్చారు. ఇక్కడ qatar దేశంలో sankranti రోజు రాత్రి మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో చూసేయండి.
sankranti శుభాకాంక్షలు.
Madhavi muchatlu ఛానల్కు స్వాగతం. అందరూ బాగున్నారా? వీడియోను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోద్దు. బూరెలు తయారు చేద్దామని పెసరపప్పు ఒక గిన్నెలో, బియ్యం మినపప్పు కలిపి ఇంకో గిన్నెలో నానబెట్టుకున్నానండి. నానిన పెసరపప్పును రుబ్బుకొని ఇడ్లీలా తయారు చేసి చల్లగా అయ్యాక చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో రవ్వలా తయారు చేశాను. తర్వాత ఒక కళాయిలో బెల్లం, పంచదార, కొబ్బరి కూరు, కొద్దిగా ఉప్పు, యాలకుల పొడి వేసి మరిగిన తర్వాత ముందుగా తయారు చేసుకున్న రవ్వను వేసి కలిపేసి బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి కూడా వేసి ఇంకా బాగా కలిపి చల్లగా అయిన తర్వాత ఉండలు చేసి పక్కన పెట్టుకున్నానండి. sankranti పండగ రోజు ఇంకా ఫోన్లు, మెసేజ్లతోని పనులతోని అయిపోయింది.
సాయంత్రం
సాయంత్రం నాలుగున్నర గంటలప్పుడు మొదలు పెట్టాను బూరెలు తయారు చేయటం. ఆరున్నర కల్లాను పార్కులో కలుద్దామని అనుకున్నాం. ఇంకా రెండు గంటల టైంలోనే బూరెలు వడలు చేయాలి, తర్వాత తయారవ్వాలి. ఇంకా హడావిడిగా చకచక చేశాను. ఈ బూరెలను మా వైపు అయితే కుడుము బూరెలు అంటారు, కొందరు పోలి పూర్ణాలు, ఆవిరి బూరెలు అని కూడా అంటారు. మీ వైపు ఈ పెసరపప్పుతో చేసే బూరెలను ఏమంటారండి? ఇంకా మొత్తం అన్ని చేయడానికి టైం సరిపోక ఈ ముద్దనైతే ఫ్రిడ్జ్ లో పెట్టేశాను. ఉదయం మా వారు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వేడివేడిగా బూరెలు మళ్ళీ వేసి పంపించవచ్చు అని అనుకున్నాను. బియ్యం, మినపప్పు, బెల్లం కలిపి తయారు చేసిన తోపు ఇది. ఈ బూరెల తయారీ పూర్తి వీడియో మీరు చూడాలనుకుంటే కామెంట్ సెక్షన్ లో చెప్పండి. బూరెలు చివరి బ్యాచ్ వేగుతుండగా ఇంకా శనగపప్పు వడలు కూడా చేయటం మొదలు పెట్టాను. నానబెట్టుకున్న శనగపప్పులో పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, ఉప్పు కలిపి రుబ్బుకుని ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర కలిపి వడల్లా వేశాను. ఈ రెండు అయ్యేసరికి ఇంకా సాయంత్రం ఆరున్నర అయిపోయిందండి. వెంటనే మళ్ళీ స్నానం చేసి తయారయ్యి ఇంకా బయలుదేరాం. ఫ్రెండ్స్ ఇంకా అక్కడ పార్క్ దగ్గరికి వచ్చేస్తారు, ఇంకా వెయిట్ చేస్తారని ఇంకా హడావిడిగా బయలుదేరాం. అసలు వారం ముందు జస్ట్ అలా అనుకున్నాం, ఇంకా పదిహేనో తారీఖున కుదురుతుందా లేదా అంటే డ్యూటీస్ ఉన్నాయన్నారు. ఇంకా సరే అని ఊరుకున్నాక ఇక్కడ qatar దేశంలో మన పండుగలకు సెలవులు ఉండవు కదండి, ఆఫీసులకు బడులకు వెళ్ళాలి. సత్యగల గారు ఫోన్ చేసి సాయంత్రం కలుద్దామా అండి అని అడిగేసరికి సరేననుకుని ఇంతకీ ఏ వంటలు చేద్దాం, ఎన్ని ఫ్యామిలీస్ కలుస్తాం, ఇలా అన్ని విషయాలను డిస్కస్ చేసుకున్నాం. మేముంటున్న కాలనీకి ఓ పావు గంట దూరంలో ఉన్న ఒక పెద్ద స్టేడియంలో కలుద్దామని ముందు అనుకున్నాం. కానీ ఇప్పుడు అక్కడ ఏషియన్ ఫుట్బాల్ కప్ మ్యాచెస్ జరుగుతున్నాయి. సో అందుకని అక్కడ ఎక్కువగా హడావుడిగా ఉంటుందని ఇక్కడ ఇలా ఈ పార్కుకి వచ్చాం.
sankranti శుభాకాంక్షలు.
ఇంకా నాలుగు కుటుంబాల వాళ్ళు వచ్చేసిన తర్వాత అందరం తీసుకొచ్చిన వంటలన్నింటినీ ఇలా ఇక్కడ గట్టుపైన పెట్టాం. అక్కడ మనకులాగా గంకిరెద్దులు, హరిదాసులు ఆ సందడే ఉండదండి. ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం వీలైతే ఫ్రెండ్స్ ఫ్యామిలీస్తో కాసేపు గడపడమే. పెసరపప్పు పూర్ణాలు, గులాబీ పూలు, పప్పు చెక్కలు, గారెలు, ఈ ఆలు కూర అయితే ఇద్దరు తీసుకొచ్చారు. అలాగే పులిహోర కూడాను ఇద్దరు తీసుకొచ్చారు. అక్కడ ఆ గిన్నెలో ఉన్నది తెలగపిండి మునగాకు వేసిన కూర. చపాతీలు అయితే బయట నుండి కొనుక్కొని తీసుకొచ్చారు. అదొక్క ఐటమే బయట నుంచి కొన్నది, మిగతావన్నీ ఇంట్లోనివి. కొబ్బరి పచ్చడి, తమిళనాడు ఫ్రెండ్స్ ఇచ్చిన పొంగల్ ఇది. ఇందాక ఇంట్లో తయారు చేసిన శనగపప్పు వడలు. ఎన్ని తిన్నా కానీ చివరిలో కొద్దిగా అన్నం తినడం అనేది కొందరికి అలవాటు కదండి. అందుకని వేడివేడిగా అన్నం, సాంబారు, అలాగే సేమియాతో చేసిన దద్దోజనం. ఈ వంటలన్నింటినీ చూపించడానికి లైటింగ్ సరిపోవడం లేదని సత్యకళ గారు, హిమగారు, స్వప్న గారు మొబైల్తో లైటింగ్ని చూపిస్తున్నారు. ఇలా ఈ వంటలకు కూడా వీడియోలు, ఫొటోస్ తీసేసిన తర్వాత ఇంకా మగవాళ్ళకి ముందుగా వడ్డించేసి పిల్లలు కూడా తినేసిన తర్వాత మేము కూడా పెట్టేసుకుని తినేసాం. అన్ని ఐటమ్స్ అయితే చాలా చాలా బాగా కుదిరాయండి. పని ఎక్కువైపోయింది అని అనిపించినా కానీ మన ఇంట్లో వంటల రుచే వేరు కదండి. పండగ పూట మన సంప్రదాయ వంటలు తింటే ఆ మజయే వేరు. భోజనాలు చేసిన తర్వాత ఇంకా ఏరియా అంతా శుభ్రంగా చేసిన తర్వాత సేపు అలాగా కబుర్లు చెప్పుకొని చుట్టూ అంతా వ్యూ అంతా చాలా బాగుంటుందండి. ఇదంతా సముద్రం, అరేబియన్ గల్ఫ్ సముద్రం. సముద్రం పక్కనే ఇలాగ వాకింగ్ ట్రాక్, పార్కు, పిల్లలు ఆడుకోవడానికంటూ అన్నీ చాలా బాగా కట్టారు ఇక్కడ. కొద్దిగా మంచు పడుతుంది. వీళ్ళు ముగ్గురు ముసుగు కప్పుకొని ముచ్చట్లేవో చెప్పుకుంటున్నారు. ఈ హడావుడి జీవితాల్లో ఎప్పటికప్పుడంటే కలవడం కుదరదు, కానీ కనీసం పండగలప్పుడే నన్ను చుట్టాలతోనూ స్నేహితులతోనూ కలిస్తే ఆ సరదా సందడే వేరు కదండి. కలిసి ఉంటే కలదు సుఖం అని పెద్దలు ఎప్పుడో చెప్పారు కదా. ఇక ఇంటికి బయలుదేరదామని పిలుపులు వచ్చేసాయి.
కాదు, ఎలా తెలుసు వాణి గారంటే వెళ్దాం వెళ్దాం.
ఇలా అప్పుడప్పుడు కలుస్తూ ఉండాలని చెప్పేసుకున్నాం. కానీ నిజానికైతే sankranti పండుగ రోజు నాలుగేళ్ల తర్వాత ఇలా కలుసుకున్నాం. అనుకోకుండా అప్పటికప్పుడు కలిసిన అందరం బాగా ఎంజాయ్ చేసాం. మీరు ఈ sankranti పండుగను మీ వాళ్ళ మధ్యన బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నానండి. ఎక్కడ ఏ ఊర్లో మీరు జరుపుకున్నారు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన madhavi muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడూ బాగుండాలి.